Welcome to APTODayNews. Visakha పెందుర్తిలో పైడితల్లి అమ్మవారి పండుగ కన్నుల పండుగగా జరిగింది. అమ్మవారి సారి ఊరేగింపు పెందుర్తి చిన్నమిల్లు ప్రాంతం నుంచి పాత ఊరు మీదుగా అమ్మవారి గుడి వరకు సాగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పండుగ పురస్కరించుకుని భారీ అన్నసంతర్పణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, మాజీ శాసనసభ్యులు అన్నారెడ్డి అదీప్ రాజ్, గొర్లె రామనాయుడు, ఇతర నాయకులు, భక్తులు, పెందుర్తి ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. పైడితల్లమ్మ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారి సారి కార్యక్రమం జరగబడుతున్నది. కావున భక్తుల మంది విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. డీజే పుణ్యమాత్రం అందరూ కూడా.
అలా గుళ్ళోకి వెళ్ళిపోండి అందరూ. అందరూ వస్తున్నారు ఫ్రేమ్లోకి, కొంచెం వెనక్కి వెళ్ళిన వాళ్ళు ముందుకు. ఒక్కసారి అందరూ ఇటు చూడండి.
ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండగ మహోత్సవం అనేది నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది పెందుర్తి మండలంలో, పెందుర్తి గ్రామంలోని. ఈరోజు గొర్లివారి విలవేల్పు, పెందుర్తి గ్రామ ప్రజల యొక్క విలవేల్పు అయినటువంటి వరహ నరసింహ మహాస్వామి సోదరురాలైనటువంటి పైడితల్లి అమ్మవారి పండుగని అంగరంగ వైభవంగా కూడా భక్తి శ్రద్ధలతో గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలందరూ కూడా చేస్తూ ఉన్నారు. గత 8వ తారీఖున పండగ చాటింపు దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఘటాలు మోయడం, భారీ ఎత్తున ప్రజలు పాల్గొనడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది. అదే రకంగా నిన్న 15వ తారీఖున భారీగా ఒక 1000 మంది పాల్గొన్నారు. భారీగా ర్యాలీగా వెళ్ళి అమ్మవారికి సారి కూడా పెట్టడం జరిగింది. తొలేళ్ల పండుగ చేయడం జరిగింది. అదే రకంగా ఈరోజు 16వ తారీఖు జూలై నెలలో పొద్దున్న 5 గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా పోటెత్తి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అదే రకంగా ఈరోజు మధ్యాహ్నం కూడా అన్న సంరాధన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. 5000 మందికి పైగా కూడా ఈ యొక్క అన్న సంరాధన అనేది జరుగుతూ ఉంది. అదే రకంగా ఈరోజు సాయంత్రం అమ్మవారికి పెద్ద ఎత్తున పండగ మహోత్సవం అనేది చేస్తూ ఉన్నాం. డాన్స్ బాబీ డాన్స్ లాంటి స్టేజ్ ప్రోగ్రాంలు కూడా పెట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి కృప సాధించి వారి యొక్క కోరికలను తీర్చుకునేటట్టు అమ్మవారు ఎల్లవేళలా వారందరికీ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పేసి కోరుకుంటూ
అమ్మవారి పండగ మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ పండగకి పెందుర్తి గ్రామ జరపడం జరుగుతుంది.
శ్రీనే
మరి ఈరోజు ఇది 9 రోజుల పండగ. 9 రోజులు పసుపు కుంకాలు అమ్మవారిని పసుపు కుంకాలు ఇచ్చి ప్రజలందరూ ఆశీస్సులతో పొందారు. అలాగే ఈరోజు ఉదయం 6 గంటల నుంచి గ్రామ పెద్దలందరూ, పెద్దలు ప్లస్ ప్రజలు అందరూ కలిపి పసుపు కుంకాలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అలాగే ఈరోజు సాయంత్రం కూడా మంచి ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మరి ఆ సాయంత్రం వరకు ఈ పండగ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి గ్రామ పెద్దలకు, మరి మా యువకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా మాకు పెద్దలందరూ వచ్చారు. అలాగే ఎవరు బండారు సత్యనారాయణమూర్తి గారు, అవధి పంచకాయల రమేష్ బాబు గారు, పీల గోవింద్ గారు, పీల శ్రీను గారు, పంచకర్ల రమేష్ బాబు గారు అందరూ ఇచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఎల్లవేళలా గ్రామ పెద్దలకి, ప్రజలకి అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి ప్రజలందరూ భారీగా రావడం జరిగింది. ఈరోజు ఇంచుమించు ఒక 5,000 మందికి అన్న సంతర్పణ కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం భారీగా జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చేయి పెడతారు ఇంకా అనండి.
జై పైడితల్లి తల్లి, జై పైడితల్లి తల్లి, జై పైడితల్లి.